Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగం అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్న వాగ్దానం. ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు శత్రువుల చేతికి అప్పగించబడి వారు హీన దశకు వెళ్ళినప్పుడు, అవమానాన్ని పొందుతున్నప్పుడు, నిందను అనుభవిస్తున్నప్పుడు దేవుడు వారికి అభయం ఇచ్చి వాగ్దానం ఇచ్చాడు. మీరు ఎట్లాంటి అవమానాలు అనుభవించారో, ఎట్లాంటి నిందలు భరించారో, మీ యొక్క అవమానానికి నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని మాట ఇచ్చి మాట నెరవేర్చాడు. ప్రపంచ చరిత్రలో చూడండి, ఇశ్రాయేలు దేశం చాలా చిన్న దేశం, కానీ ప్రపంచాన్ని ఆకర్షిస్తున్న దేశంగా, అన్ని విషయాల్లో ఉన్నతంగా దీవించబడిన, ఆశీర్వదించబడిన దేశంగా ఇప్పుడు కనబడుతుంది. ఎన్ని రకాల అవమానాలు ఆ ఇశ్రాయేలు ప్రజలు అనుభవించారో ఈరోజు రెట్టింపు ఘనతను వారు అనుభవిస్తున్నారు. ఈరోజు దేవుని బిడ్డ, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానమే దేవుడు ఈరోజు నీకు నీ కుటుంబానికి కూడా ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు చాలా అవమానించబడిన స్థితిలో ఉన్నావా? నీకు కలిగిన పేదరికాన్ని బట్టి, నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న బాధలను బట్టి రకరకాల అవమానాలకు గురవుతూ, నీ కుటుంబ సభ్యుల ద్వారా, నీ రక్త సంబంధుల ద్వారా, నీ ఇరుగు పొరుగు వారి ద్వారా, నువ్వు ఉద్యోగం చేసే చోట, నీ వ్యాపార స్థలంలో, నీవు సేవ చేసే స్థలంలో అనేక రకాలుగా నువ్వు నిందించబడుతూ, హింసించబడుతూ, అవమానించబడుతున్న స్థితిలో ఉన్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు కూడా ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. యాకోబు కుమారుడైన యోసేపును అతని అన్నలు చాలా రకాలుగా అవమానించారు. అసూయతో బానిసగా అమ్మివేశారు. పోతీఫరు గృహంలోనికి బానిసగా అమ్మివేయబడిన యోసేపును పోతీఫరు భార్య చాలా రకాలుగా అవమానించి, నిందించి అందరి మధ్యలో దోషిగా నిలబెట్టింది, చెరసాలకు పంపించింది. కానీ దేవుడు యోసేపు విషయంలో కలగజేసుకున్నాడండి. తాను అన్ని రకాల అవమానాలు, నిందలు, హేళనలు, రకరకాల పరిస్థితులు గుండా తన జీవితంలోకి వెళ్ళినప్పటికీ దేవుడు ఐగుప్తు దేశంలోనే అతన్ని హెచ్చించి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేసి అన్నలు సాగిలపడినట్లుగా ఆ పోతీఫరు కుటుంబం కూడా సాగిలపడినట్లుగా చేశాడు. ఎక్కడైతే తాను అవమానించబడ్డాడో వారందరి ఎదుట దేవుడు రెట్టింపు ఘనతనిచ్చాడు. ఆనాడు యోసేపుని హెచ్చించిన దేవుడే ఈరోజు కూడా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం ఇచ్చి నిలబెట్టుకున్న దేవుడే ఈరోజు నీకిచ్చిన వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకోబోతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న అవమానానికి రెట్టింపు ఘనతను నువ్వు పొందబోతున్నావు. ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో క్లెయిమ్ చేసుకో. ఈ అవమానం నాకు తాత్కాలికమైనది, నేను పొందిన ఈ అవమానానికి రెట్టింపు నేను భాగాన్ని పొందబోతున్నాను, ఘనతను పొందబోతున్నాను, ఆశీర్వాదాన్ని పొందబోతున్నానని విశ్వాసంతో ఆమేనని చెప్తూ ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకో. దేవుని ఘనమైన గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా దేవా, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో ప్రభ ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో బహు అవమానాన్ని అనుభవిస్తూ, నిందను అనుభవిస్తూ, ఎగతాళిని అనుభవిస్తూ, శ్రమను అనుభవిస్తూ ప్రభా కన్నీటితో దుఃఖంతో ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏ రీతిగా హెచ్చించారో, యోసేపుని ఏ రీతిగా హెచ్చించారో, నాయనా నా తండ్రి ఘనతకు పాత్రలుగా ఎలా చేశారో, ఈరోజు నీ ప్రియబిడ్డలను కూడా అటువంటి ఘనతకు పాత్రలుగా చేసి వారు పడిన చోట వారిని లేవనెత్తి వారిని దీవించి ఆశీర్వదించమని బ్రతిమలాడుకుంటున్నాను. వారి కుటుంబాల్లో గొప్ప రక్షణ కార్యం జరిగించండి ప్రభువా. అదే రీతిగా వారి బిడ్డలను దీవించండి తండ్రి. వారు చేస్తున్న వ్యవసాయాలు, చేతి పనులు, వ్యాపారాలు బ్లెస్ చేయండి ప్రభువా. ఆ దురాత్మ శక్తుల ప్రభావం నుంచి ప్రతి కుటుంబాన్ని మీరు విడిపించండి ప్రభువా. తండ్రి, ఆత్మీయంగా ఎదగడానికి, బలపరచబడ్డానికి కూడా మీరు సహాయం చేయండి. అన్ని విషయాల్లో మీరు వారికి తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.